Pura Local.
ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఆరేళ్ల తర్వాత అమెరికా అధ్యక్షుడు Donald Trump, చైనా అధ్యక్షుడు జిన్పింగ్లు ముఖాముఖి భేటీ అయ్యారు. దక్షిణ కొరియాలోని బూసాన్లో వీరి సమావేశం జరిగింది. జిన్పింగ్పై ట్రంప్ ప్రశంసల వర్షం కురిపించారు. రెండు వేల పద్దెనిమిదిలో జపాన్లో జరిగిన జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశంలో ఇరువురి నేతలు చివరిసారిగా భేటీ అయ్యారు. నా స్నేహితుడు చాలా కాలంగా చైనాకు అత్యంత విశిష్టమైన, గౌరవనీయమైన అధ్యక్షుడు జిన్పింగ్ను కలవడం గౌరవంగా ఉంది. మేము ఇప్పటికే చాలా విషయాలు అంగీకరించాం. ఇప్పుడు మరికొన్నింటిని అంగీకరిస్తాం. అధ్యక్షుడు జిన్పింగ్ ఒక గొప్ప దేశానికి మంచి నాయకుడు. మా మధ్య అద్భుతమైన సంబంధాన్ని ఇలాగే కొనసాగిస్తామని నేను భావిస్తున్నా అని ట్రంప్ పేర్కొన్నారు. చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ ట్రంప్ను కలవడం తనకు ఆనందంగా ఉందని జిన్పింగ్ అన్నారు. తమ మార్గదర్శకత్వంలో ఇరు దేశాల సంబంధాలు స్థిరంగా ఉన్నాయని తెలిపారు. ఇరు దేశాల మధ్య సంబంధాల అభివృద్ధికి ట్రంప్తో కలిసి పనిచేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. రెండు ప్రముఖ ఆర్థిక వ్యవస్థల మధ్య అప్పుడప్పుడు ఘర్షణలు తలెత్తడం సాధారణమని కూడా అన్నారు. అయితే సంబంధాలు సరైన మార్గంలో ఉండాలని సూచించారు. ప్రపంచ శాంతిపై ట్రంప్ శ్రద్ధ వహిస్తున్నారన్నారు. కొన్ని ప్రాంతాల్లో కొనసాగుతున్న ఘర్షణలు ఆపేందుకు ట్రంప్ చేస్తున్న శాంతి ప్రయత్నాలను జిన్పింగ్ ప్రశంసించారు. ఇటీవల గాజా కాల్పుల విరమణకు చేసిన కృషికి అభినందనలు కూడా తెలిపారు. ప్రస్తుతం ప్రపంచం అనేక కఠిన సమస్యలను ఎదుర్కొంటోందని, ఈ క్రమంలో ప్రధాన దేశాలైన చైనా, అమెరికాలు మొత్తం ప్రపంచం మంచి కోసం కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అమెరికా, చైనాల మధ్య కొనసాగుతున్న వాణిజ్య చర్చలను గురించి కూడా జిన్పింగ్ ప్రస్తావించారు.